నమస్తే అండి, నేను మీ Khushi. Welcome to Aruna Textile Hub. ఇది వచ్చేసి India's biggest manufacturing company Surat గుజరాత్లో ఉన్నట్టు. ఈ రోజు వచ్చేసి రక్షాబంధన్ స్పెషల్ కలెక్షన్స్ తెచ్చేసాము. అది కూడా వచ్చేసి ఫ్యాన్సీ శారీస్లో చాలా యూనిక్ ప్యాటర్న్లో వచ్చేసాయి. చాలా అందంగా అండ్ క్యూట్గా ప్రిటీ కలెక్షన్లో తెచ్చేసాము అన్నట్టు. ఇవన్నీ వచ్చేసి ట్రెండింగ్కి పైకి కలెక్షన్. చాలా మంది పెట్టే కలెక్షన్ మీరు అవి పెట్టకండి, కొంచెం ట్రెండింగ్కి పైకి కలెక్షన్ పెట్టండి. అంటే ఇంకా లాంచ్ కానివి, ఇండియాలో లాంచ్ కానివి కలెక్షన్స్ అనేది మీరు పెట్టండి మీ షాప్ అయినా షోరూంలో అయినా. మరి కలెక్షన్ చూసేద్దాం. మీకు ఇవైతే ప్రొడక్ట్స్ వచ్చేసి మన దగ్గర ఫ్యాక్టరీ ధరలో దొరుకుతుంది, అది కూడా బ్రాండెడ్ ఫ్యాబ్రిక్లో దొరుకుతుంది అన్నట్టు. ఇక్కడ చూడండి, మీకు వచ్చేసి ప్రాపర్గా హ్యాండ్ వర్క్ తోటి చూడడానికి దొరుకుతుంది. బార్డర్ కూడా వచ్చేసి మొత్తం కట్ బార్డర్తో ఇచ్చేసారు. ఇందులో కలర్ఫుల్గా సీక్వెన్స్ వర్క్ ఇచ్చేసారు. పర్ల్ వర్క్ కూడా మీకు చూడడానికి దొరుకుతుంది అన్నట్టు. ఇందులో కలర్స్ కావాలంటే కలర్ ఆప్షన్స్ కూడా మన దగ్గర ఉన్నాయి. కలర్ ఆప్షన్స్ ఏమి అంటే ఎన్ని కలర్స్ అనేది నేను తర్వాతకి చెప్తాను. అండ్ ఈ శారీ కూడా చూడండి, ఈ శారీ కూడా వచ్చేసి చాలా బాగుంది. ఇందులో మీకు చూస్తే ఫ్యాబ్రిక్లోనే థ్రెడ్ వర్క్ అనేది మీకు చూడడానికి దొరుకుతుంది. అండ్ జర్కన్ డైమండ్లో ఇచ్చేసారు, కట్ బార్డర్తో ఇచ్చేసారు అన్నట్టు. అండ్ ఇందులో కూడా చూస్తే ఎంత నెమలిక డిజైన్లో మీకు వీవింగ్ చూడడానికి దొరుకుతుంది, ప్యాటర్న్లో వచ్చేసింది. ఇందులో కూడా జర్కన్ డైమండ్స్ ఇచ్చేసారు, అది కూడా వచ్చేసి గోల్డెన్ కలర్లో ఇచ్చేసారు. అండ్ లెంత్ చూసుకున్నట్టయితే లెంత్ కూడా వచ్చేసి మీకు పర్ఫెక్ట్ లెంత్లో వస్తుంది. కట్ బార్డర్తో ఇచ్చేసారండి, ఎంబ్రాయిడరీ వర్క్తో ఇచ్చేసారు. ఎంత బాగుంది. మరి మన దగ్గర వచ్చేసి క్యాష్ ఆన్ డెలివరీ అవైలబుల్ ఉంది. ఇప్పుడు రక్షాబంధన్ వస్తుంది, చాలా మంది సిస్టర్స్కి బ్రదర్స్ వచ్చేసి మంచిగా గిఫ్ట్స్ ఇస్తారు అన్నట్టు శారీస్లో. చాలా మందికి శారీస్ అనేది వేర్ చేయడం చాలా ఇష్టపడతారు. నాలాంటి అమ్మాయిలు కూడా శారీస్ వేర్ చేయడం చాలా ఇష్టపడతారు అన్నట్టు. ఇవన్నీ వచ్చేసి మంచిగా హీరోయిన్స్ వేర్ చేస్తారు చూడండి, పెద్ద పెద్ద సెలబ్రిటీస్, అలాంటి కలెక్షన్స్లో తెచ్చేసాం. ఇందులో కూడా చూస్తే మీకు బార్డర్కి పైపింగ్ ఇచ్చేసారు, ప్రాపర్ వచ్చేసి హ్యాండ్ వర్క్ ఇచ్చేసారు, ఎంబ్రాయిడరీ వర్క్ కూడా మీకు చూడడానికి దొరుకుతుంది. ఇందులో థ్రెడ్ వర్క్ కూడా వచ్చేసింది అన్నట్టు. అండ్ ఫ్యాబ్రిక్స్ వచ్చేసి కూడా మన దగ్గర మంచి ఫ్యాబ్రిక్లో దొరుకుతుంది అన్నట్టు. కలర్స్ ముచ్చట అంటే మాత్రం ఎన్ని కలర్స్ ఆప్షన్స్ అంటే మాత్రం 4, 6, 12, 8 ఇలా కలర్స్ అనేది మీకు చూడడానికి దొరుకుతుంది ఇందులో. అండ్ ఆ కలర్స్ కూడా అన్ని వచ్చేసి ప్రిటీ కలర్స్లోనే ఉంటాయి, ట్రెండింగ్ కలర్స్లోనే ఉంటాయి అన్నట్టు. అంటే మన ఆంధ్ర తెలంగాణలో నడిచే కలెక్షన్సే, నడిచే కలర్సే నేను ప్రతి ఒక్క వీడియోలో చూపిస్తున్నాను మీకు. మరి వీడియో కాల్ ఫెసిలిటీస్ ఉన్నది, స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. తెలుగు వారు ఉన్నారు, బిజినెస్ గైడెన్సీ కూడా ఇవ్వడం జరుగుతుంది. ప్లస్ పాయింట్ ఏంటి తెలుసా, మీరు చిన్నగా స్టార్టప్ చేయండి. 25,000 నుంచి 30,000 మినిమం ఇది అంటే ఆర్డర్ ఉండాల్సిందే కంపల్సరీ. ఎందుకంటే ఇంతగానం పెడితేనే కదా మీకు డబల్ అవుతుంది. ఇప్పుడు లేదంటే 25,000 పెట్టారనుకోండి, అది వచ్చేసి 50,000 అవుతుంది. మార్జిన్ ఎంత పెట్టాలి, ఏ ప్రోడక్ట్కి మార్జిన్ ఎంత పెట్టాలి, అండ్ మీ ఏరియాలో ఎలాంటి ప్రొడక్ట్స్ సేల్ అవుతాయని అవి కూడా మేము చెప్తాం అన్నట్టు, అలాంటి నాలెడ్జ్ కూడా ఇవ్వడం జరుగుతుంది అన్నట్టు. మరి టెన్షన్ లేకుండా స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. ఇప్పుడే తెలుగు వారు ఉన్నారు, టెన్షన్ లేకుండా అస్సలకి టెన్షన్ తీసుకోకండి. ఓన్లీ సూరత్ స్టేషన్ వరకు వచ్చేస్తే చాలు, మా వాళ్ళు వచ్చేసి మిమ్మల్ని పికప్ అండ్ డ్రాప్ ఫెసిలిటీస్ కూడా ఉన్నాయి. ఇది కూడా చూడండి, ఇది కూడా వచ్చేసి చాలా బాగుంది. పళ్ళు వచ్చేసి మొత్తం రిచ్ పళ్ళులో ఇచ్చేసారు. ప్రాపర్ వచ్చేసి హ్యాండ్ వర్క్ తోటే ఇచ్చేసారు. ఎంత బాగుంది. కలర్ కాంబినేషన్ కూడా వచ్చేసి చాలా అంటే చాలా బాగా ఇచ్చేసారు అన్నట్టు. అండ్ దీని టెసర్స్ కూడా చూస్తే ఫ్యాన్సీ టెసర్స్ లో ఇచ్చేసారు. బార్డర్ కూడా వచ్చేసి చూస్తే ఎంత బాగా ప్రాపర్ హ్యాండ్ వర్క్, కింది వైపున కూడా చూసుకున్నట్టయితే మొత్తం వచ్చేసి హ్యాండ్ వర్క్ తో ఇచ్చేసారు. కలర్ ఫుల్ గా ఉందండి శారీ మొత్తం వచ్చేసి అసలుకి. నెక్స్ట్ శారీ కూడా చూసేదా. ఇవి ప్రతి ఒక్క శారీ నేను చూపించేది అంతా బాడీ హగ్గింగ్ ఫ్యాబ్రిక్స్ అన్నట్టు, అంటే కంఫర్టబుల్ ఫ్యాబ్రిక్స్లో నేను చూపిస్తున్నాను. అసలుకి ర్యాషెస్ అనేవి రావు, చాలా అంటే చాలా కంఫర్టబుల్ కూడా ఉంటారు అన్నట్టు. ఇది వచ్చేసి కట్ బార్డర్తో ఇచ్చేసారు, జరీ వీవింగ్తో వచ్చేసింది, స్మాల్ కట్ బార్డర్స్తో వచ్చేసిందండి. జర్కన్ డైమండ్స్తో ఇచ్చేసారు. ఎంత ప్రిటీగా ఉంది అంటే జర్కన్ డైమండ్స్ పెడితే మాత్రం ఒకవేళ శారీ వేర్ చేసుకొని మీరు బయటికి వెళ్తే సన్లైట్ మీ మీద పడ్డా, సన్సెట్ మీ మీద పడ్డా కానీ, లైటింగ్స్ మీ మీద పడ్డా కానీ మీరు ఇలా షైన్ కొడతారన్నట్టు. అండ్ కలెక్షన్స్ అయితే చాలా బాగా జబర్దస్త్ కలెక్షన్లో వచ్చేసాయి అన్నట్టు. స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి ఇప్పుడే కాంటాక్ట్ అవ్వండి. ఇలాంటి కలెక్షన్స్ ఇంకా చూడాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీ మెంబర్స్తో, రిలేటివ్స్తో తొందరగా వీడియోని షేర్ చేసేయండి. ఇలాంటి కలెక్షన్స్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ అండ్ టేక్ కేర్ అండి. జాగ్రత్త మీరందరూ.